ఏ సంకల్పములు మనసులో వస్తుంటాయో ఆ సంకల్పములే కార్యరూపమును దాలుస్తుంటాయి. ఎప్పుడూ మంచి ఆలోచనలు చేస్తున్నాడు అనుకోండి, అటువంటి మంచి పనులే చేస్తూ ఉంటాడు. అందులో కొన్నైనా చేస్తాడు. వంద ఆలోచనలు వస్తే కనీసం రెండు ఆలోచనలు అమలు చేస్తాడు. ఇప్పుడు ఏ మంచి పనులు చేశాడో దాని వలన కీర్తివంతుడవుతాడు, దాని వలన జన్మ సార్థక్యమును పొందుతుంది. అందుకని అసలు మనసు సంకల్పం చేయడం అన్నది అంత గొప్ప విషయం. అందులో హనుమ యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే, ఇన్ని వేల వానరములు ఆ సముద్రానికి ఉత్తర తీరంలో అయ్యబాబోయ్ లంకాపట్టణానికి వెళ్ళడమా, లంకని అన్వేషించడమా, నూరు యోజనముల సముద్రాన్ని దాటడమా అని మాకు శక్తి లేదు అని నీరసించి కూర్చుని ఉండిపోతే, ఆయన ఒక్కరూ మాత్రం ఇది నేను అవలీలగా లంఘించి వెళ్ళి సీతాదర్శనం చెయ్యగలను అని చెప్పి బయలుదేరడం చాలా గొప్ప సంకల్పం. ఆ రోజులలో రావణుడి పేరు చెప్తేనే సమస్త లోకములు భయపడిపోతున్నటువంటి స్థితిలో ఆయన మాత్రం నిర్భయంగా నేను లంకకి వెడతాను, సీతమ్మని అన్వేషిస్తాను, ఆమె జాడ కనిపెట్టి తీసుకొచ్చి నేను మళ్ళీ రామచంద్రమూర్తికి నివేదిస్తాను, మీ అందరూ కూడా బ్రతికి బట్ట కట్టి సంతోషంగా మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళడానికి కావలసిన వ్యవస్థ చేయగలుగుతానని బయలుదేరుతున్నారంటే అందులో ఎంత నిస్వార్థమైనటువంటి సంకల్పం, పరోపకారానికి సంబంధించిన విశేషం ఉంది. అది ఎవరు చేస్తారు? ఇంత కష్టపడి చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ రాక్షసులో గుర్తుపట్టి లేనిపోని యుద్ధాలు అవి జరిగితే ఇప్పుడు నాకెందుకు వచ్చిన గొడవ, ఎక్కడి రాముడు, ఎక్కడ రాముడి భార్యని అపహరించడం ఏమిటి, నేను ఒక్కడిని ఇంత కష్టపడడం ఏమిటి అనొచ్చు. నేను ఇంత శక్తి కలిగిన వాడనైతే మాత్రం ఇది చెయ్యాలని ఎక్కడుందన్న ఆలోచన రావచ్చు. అట్లా కాకుండా ఉన్న ప్రతిభా వ్యుత్పత్తులను అన్నిటినీ కూడా పరోపకారం కొరకు అంత ఉత్సాహంగా వెచ్చించడం అన్నది చాలా చాలా గొప్ప విషయం. తన కొరకు తాను చేసుకునే పనులు ఎవరైనా ఉత్సాహంగా చేస్తారు, కానీ ఇతరుల కొరకు ఇతరులకు ఉపకారం చేసినప్పుడు అంత ఉత్సాహంగా చేయగలగడం చాలా గొప్ప. పది రకాల వంటలు తయారు చేసుకుని తిన్నవాడు గొప్పవాడా, పది మందికి పెట్టినవాడు గొప్పవాడా అంటే పది మందికి పెట్టినవాడే గొప్పవాడు. పది మంది తింటుంటే చూసి నా కడుపు నిండిపోయిందండి అన్నవాడు ఎవరున్నాడో ఆయన గొప్పవాడు. అంతేగాని తనకు తాను వండుకు తిననివాడు లోకంలో ఎక్కడుండడు, అంతటా ఉంటాడు. కాదు, పది మందికి పెట్టాలన్న గుణం ఉన్నవాడు ఉన్నాడే ఆయన ఈశ్వరుని యొక్క అనుగ్రహమును పొందినవాడు. కాబట్టి ఈయేష అన్న మాట ప్రాణప్రదమైనటువంటి మాట. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం, ఆమె ఉన్న జాడ కనిపెట్టడానికి ఆయన ఏ మార్గంలో వెళ్ళాలన్న దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఎటు వెళ్ళాలి అంటే చారణ చరితే పది, చారణులు వెళ్ళినటువంటి మార్గంలో నేను వెడతాను.